మొంథా తుఫాన్ కారణంగా పంటలు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu భరోసా ఇచ్చారు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో పర్యటించి నీట మునిగిన పొలాలను, దెబ్బతిన్న రోడ్లను పరిశీలించారు. పల్నాడు జిల్లాలో యాభై వేలకు పైగా ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందన్నారు. తుఫాన్ కారణంగా ఈ క్రాప్ నమోదు ప్రక్రియ పెండింగ్లో ఉన్న రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. మొంథా తుఫాన్ బాధితులకు కాకినాడ పట్టణంలోని కుంభాభిషేకం రేవు వద్ద ఎమ్మెల్యే కొండబాబు వరద బాధితులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. తుఫాన్ సమయంలో కుంభాభిషేకం వద్ద బోట్లు నిలుపుకోవడానికి కూటమి ప్రభుత్వమే సౌకర్యాలను కల్పించిందన్నారు. మత్స్యకారులను ఫైబర్ బోట్లు ఇచ్చిన ఘనత సైతం కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా చంద్రబాబు పాలన సాగిస్తున్నారని కొండబాబు అన్నారు.